ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 16వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మొరపెడితే విడిపించే దేవుడు. మొర్రపెడితే విడిపించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 50వ కీర్తన 15 వచనం. ఆపత్కాలము నేను నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహింపరచెదవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఈ మాటలు సెలవిచ్చింది ఎవరండి దేవుని బిడ్డారా? ఈ మాటలు గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఈ భూమిని లోకాన్ని సమస్తమును సృష్టించిన గొప్ప సృష్టికర్త అయిన మన ప్రియ ప్రభు తన బిడ్డలకు ఇచ్చేటువంటి గొప్ప వాగ్దానం. దేవుని బిడ్డ, ఇది నిజంగా ఎంతో అద్భుతమైన వాగ్దానం. అయితే ఇక్కడ ఒక అత్యవసరమైన పరిస్థితి ఉంది. అది ఆపత్కాలం. ఆపత్తులు, కష్టాలు, సమస్యలు రావడం మానవండి. ప్రతి ఒక్కరికి డబ్బున్నా లేకపోయినా ఏదో ఒక అనారోగ్య పరిస్థితితో ఏ కష్టం ఏ సమస్య వస్తూనే ఉంటుంది. ఆపత్కాలం అలాంటి దినం ఎలా ఉంటుందంటే మిట్ట మధ్యాహ్నం అంధకారం అయిపోతుంది. గంటలు గడిచే కొలిది మరింత అంధకారము ఆవరిస్తుంటుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఈ యొక్క గొప్ప వాగ్దానం మన పట్ల దేవుడు నెరవేరుస్తాడు. దేవుని స్తోత్రం. కారు మబ్బులు కమ్ముకున్న రోజు నిమిత్తమే ఈ వాగ్దానం అనుగ్రహించబడింది. నాకు మొర్రపెట్టుము అని ఆయనే, ఆ ప్రియప్రభువే, ఆ సృష్టికర్తే ముందుగా వచ్చి సలహా ఇస్తున్నాడు. ఈ మాట తేట తెలంగా ఉంది. దానికి పెద్దగా వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదండి. నువ్వు మనుషులకు మొరపెట్టు, రాజులకు మొరపెట్టు, అధికారులకు మొరపెట్టమని రాయబడలే. నాకు మొరపెట్టుము. దేవాది దేవునికి, ఈ గొప్ప దేవుడు ఆశ్చర్యకార్యాలు చేసి దేవునికి విడిపించే దేవునికి మొరపెట్టమని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ప్రతిరోజు ప్రతి క్షణం మొరపెట్టడమే మన అలవాటుగా ఉండాలి. ప్రభు నామలో మొరపెట్టేందుకు స్వాతంత్రం పొందడం ఎంత కృపండి. ఈ అవకాశం చక్కగా ఉపయోగించుకునే జ్ఞానం మనకు దొరకడం ఎంత భాగ్యం అండి. ఆపత్కాలంలో మనుషుల చుట్టూ సహాయం కోసం తిరగడం ఎంత బుద్ధిహీనత అండి. మన సమస్యలను తన ముందుంచమని ప్రియప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. కాబట్టి మనం ఆ పని చేయడానికి వెనుకాడకూడదు. నేను నిన్ను విడిపించేదను అని ప్రభు అంటున్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ సమస్యలు ఉన్నావు, ఏ కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలో ఉంటున్నావు, బిడ్డల వివాహాల విషయంలో ఏ విషయంలో నువ్వు మదనపడుతూ తొందరపడుతూ కష్టాలు వేదనలు ఉన్నావు, ప్రియ ప్రభు నీ కోసం ఈ వాగ్దానం ఇస్తున్నాడు. నేను నిన్ను విడిపిస్తాను, నాకు మొరపెట్టమంటాడు. ఆయన మనల్ని ప్రోత్సహిస్తూ తన వాగ్దాన్ని నిశ్చయం చేస్తున్నాడు. ఎంత గడ్డు సమస్య అయినా పర్వాలేదండి, నా చేత కాదని ప్రియ ప్రభు ఎన్నడూ అనడండి.
ఆ సంపూర్ణమైన నిశ్చయమైన సంతోషకరమైన విడుదలను ఆ ప్రియప్రభు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన తన స్వహస్తాలతోనే మనకు విడుదల కలుగ చేస్తున్నాడు. మనం ఈ విషయాన్ని నమ్మితే దేవుడు మన విశ్వాసాన్ని గనపరుస్తాడు. నీవు నన్ను మహింపరిచేద్దావు అంటాడు. ఎంత గొప్ప విశేషం అండి. దేవుడు ఎప్పుడైతే మన పట్ల కార్యాలు చేస్తాడో అప్పుడు దేవుని మహింపరచకుండా ఉండలేము. ఓ చక్కని పాఠం ఉన్నది. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, మరి నిన్ను స్తుతించక నిన్ను మహింపరచక నేను ఉండలేనయ్యా అని ఒక చక్కని కీర్తన భక్తులు రాశారు. అవును దేవుడు బిడ్డారా, దేవుడు చేసే పని మేలు చేసే దేవుడు, నా విడిపించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. అప్పుడు ప్రభువును మనం మహింపరుస్తాం. 10 మంది కుష్ఠరోగుల్లో 10 మంది మరి వారి శుద్ధులయ్యారు కుష్ఠరోగులు. కానీ ఒక్కడ మాత్రమే గొప్ప శబ్దంతో దేవుని మహింపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి పడి ప్రభుని ఎంతగానో గనపరిచాడు. దేవుని బిడ్డ, దేవుని మహిమపరచాలి మనం దేవుడు చేసిన మేలు బట్టి. చివరికి కలిగిన ప్రతిఫలం ఇదే. అవును, ఈ పనిని మనం సమృద్ధిగా చేయాలి. మనల్ని ఆయన విడిపించినప్పుడు మన నోరు తెరిచి గట్టిగా ఆయన స్తుతించాలి. ఆయన ఖచ్చితంగా మనం విడిపిస్తాడు. కాబట్టి ఇప్పుడే ఆయన స్తుతించడం మొదలుపెట్టి దేవుని బిడ్డ స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహింపరుస్తున్నాడు అంటాడు. నువ్వు దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఆరాధిస్తూ ప్రభువుకు మొరపెడుతూ ఉంటే దేవుడు నీకు సమస్యలన్నిటి నుంచి గొప్ప విడుదల ఈ దినమే నీకు ఇవ్వబోతున్నాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని పురుకొల్పును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ నాయన ఈ పరిచర్లో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బోగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెడ్డిని బిడ్డలు దనింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు పంపజేస్తున్నాము నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలైతే వ్యాధులతో, సమస్యలతో, బాధలతో వింటున్నారో వారు గొప్ప విడుదల దయచేయండి, సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత మీరు తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తంగా చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.